వైజాగ్ బీచ్ రోడ్లో మరొక జనసేన వినాయక కళ్యాణ మండపం చూస్తున్నారు కదా. విశాఖపట్నం సాగర్ తీరంలో ఉన్న జనసేన వినాయకుడిని ఇంకా ఇక్కడ నుంచి అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అండి. మొత్తం చాలా వరకు చూస్తాం మనం, ఎంతమంది ఉన్నారో అసలు పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో భగవంతుడిని ఏ రూపంగా వారి భక్తిని చాటుకుంటున్నారో చూద్దాం. విశాఖ సాగర్ తీరంలోనే నగరపాలెం జంక్షన్లో జనసేన మండపం, జనసేన వినాయక మండపం. లోపల ఉన్న వినాయకుని చూద్దామండి. చూస్తున్నారు కదా. ఓం గం గణాధిపతే నమః. జనసేన వినాయక మండపం. ఇదే జంక్షన్లో ఇంకొక జనసేన వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారండి. అక్కడికి వెళ్దాం మనం.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఇప్పుడు మనం చూస్తున్న వినాయక మండపం చూస్తున్నారు కదండి, జనసేన గ్లాస్ ఆకారంలో ఉన్న వినాయక మండపం. ఇది విశాఖ సాగర్ తీరంలోని నగరపాలెం జంక్షన్లో నిర్మాణం చేశారండి. ఇక్కడ యువకులు నిజంగా చూస్తున్నారు కదా, ఇక్కడ కుర్రోలు పవన్ కళ్యాణ్ మీద అభిమానాన్ని భగవంతుడికి తెలిసేలాగా వారి యొక్క అభిమానాన్ని చూపుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, శివుడి రూపంలో ఉన్న వినాయకుడు మొత్తం చూస్తారు కదా. జై జనసేన. ఓం గం గణాధిపతి అయి నమః. ఇప్పుడు మనం చూస్తుంది చేపలుప్పాడు గ్రామంలోని చుక్కవానిపాలెంలో ఉన్న కాళీమాత టెంపుల్ సెట్ వినాయక మండపం అండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఆర్కే బీచ్లో ఉన్న కాళీమాత టెంపుల్ సెట్ని ఇక్కడ నిర్మాణం చేశారండి ఇక్కడ ఉన్న యువకులు.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ
చూస్తున్నారు కదా, వైజాగ్ బీచ్ రోడ్లో ఒక వినూత్నమైన ఒక సెట్ని చూస్తున్నాం. సేమ్ ఒక కేవ్లో చేశారండి. లోపలికి వెళ్ళి చూద్దాం. మొత్తం అంతా ఒక కొండలా తయారు చేశారు సెట్. లోపల మొత్తం గుహలా తయారు చేశారు. మనం ఇప్పుడు తమ్ముడు ఏంటి సెట్ మొత్తం మంజుమల్ బాయ్స్లా తయారు చేశారు? బీబీసీ బాయ్సా? బాగుంది, మొత్తం అంతా కేవ్లా ఏర్పాటు చేశారు, చాలా బాగుంది.
గీతసారాయ गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
మొత్తం పరమశివుడిని ఏర్పాటు చేశారు, వినాయకుడిని పరమశివుడిలాగా. చూస్తున్నారు కదా, ఈ సెట్టింగ్కి మొత్తం అంతా కూడా ఆర్కిటెక్చర్ చేసింది Naveen arts, B B C boys. B B C boys అంటే గుణాకి మంజుమల్ బాయ్స్ లాగా మొత్తం ఈ సెట్ అంతా కూడా బీబీసీ బాయ్స్. మొత్తం గుణ సెట్ వేసారండి వినాయకుడి మండపం కోసం. వైజాగ్ బీచ్ రోడ్లో చూస్తున్నారు కదా, మంగమారిపేట దగ్గర గేట్వే ఆఫ్ ఇండియా మొత్తం వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారండి, గేట్వే ఆఫ్ ఇండియాగా. చూస్తున్నారు కదా మొత్తం ఎంత వినూత్నంగా ఏర్పాటు చేశారో. మొత్తం ఒక ఆర్మీ అతను కూడా ఇక్కడ సెట్ రూపంలో చూపిస్తున్నారు, ఆర్మీ మ్యాన్ కూడా.
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरी गणेश्वराय गौरी प्रणयाय गौरी प्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
రక్షదానం సమర్పయామి. గంధద్వారాంధ్రాన్ని కరిషణే విశ్వరూపం సర్వభూతానాం తాం భోగోపయే శ్రీరం శ్రీగంధాబేత్రిగంధం సమర్పయామి.
వక్రతుండ మహాకాయ సూర్యకో.
లైక్ కూడా కొట్టండి, బెల్ల కూడా కొట్టండి.